నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా మరి గుత్తి పట్టణ సమీపంలోని తురకపల్లి గ్రామం వద్ద మరి కురువ కులస్తులు భారీ ఎత్తున ఈరోజు మరి బీరప్ప స్వామి మహోత్సవ వేడుకల్ని నిర్వహించుకుంటున్నారు. ఈ సందర్భంగా మరి తురకపల్లి గ్రామానికి వెళ్ళేటువంటి మార్గం ప్రక్కన భారీ ఎత్తున మరి టెంట్లు ఏర్పాటు చేశారు. వేలాది మంది జనం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. భారీ ఎత్తున ప్రజానీకం ఈ ఉదయం 7 గంటల నుంచి అక్కడికి చేరుకుంటున్నారు. ఈ మేరకు వస్తున్నటువంటి అతిథులకు భోజన వసతి కూడా కల్పించడానికి వంటకాలు కూడా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో మరి స్వామివారికి మరి గంగ స్నానం చేయించడానికి ఉదయం 8:30 గంటలకు సమీపంలోని తటాకంలోనికి, అంటే ఒక కుంటలోనికి మరి భక్తులైతేనేమి, అర్చకులైతేనేమి, పూజారులు మరి స్వామివారిని తీసుకొని వెళ్ళారు. మరి దాదాపు 10 గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభం కానున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు. ఈ ఎటువంటి బీరప్ప స్వామి యొక్క మహోత్సవము ప్రతి 15 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈ సంవత్సరం అంటే ఇక్కడ గుత్తిలో నిర్వహించడం ప్రప్రథమంగా జరుగుతుందని మరి తెలుస్తుంది. ఈ విధంగా జిల్లాలోని ఆయా ప్రాంతాలకు చెందినటువంటి కురువ కులస్తులందరూ కూడా ఈరోజు ఈ మహాసభకు విచ్చేస్తున్నారు. కాబట్టి మరి ఇలా జరగడం మరి అనంతపురం జిల్లాలోనే, అది కూడా గుత్తి మండలంలోని తురకపల్లి గ్రామం వద్ద జరగడం చాలా గొప్ప వరమని స్థానిక కురువ కులస్తులందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా మరి స్వామిని దర్శించుకోవడానికి, పూజలో పాల్గొనడానికి మరి కురువ కులస్తులందరూ కూడా ఆటోల్లోనూ, ద్విచక్ర వాహనాల్లోనూ, కార్లలోనూ అందరూ కూడా తరలి వస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మనం ఆశిద్దాం. కార్యక్రమం మరి ఒక్క గంటలో ప్రారంభం కానుంది.